आपण ग्वारेर भिया होने बाई होने से मा उज्जेक्ताई मार शिरस्సు వంచన్ నమస్కారం కేతి हुई। పోరాటం కనైతి ప్రపంచమే దేశమే మన హక్కులే వాసువే మన హక్కు ఈ హక్కు చావణోగాని వాళ్ళ పడాన్ ఉజేకర్ కాణాకుణోగాని కన్నాయి వేని పచ్చ కర్రేజుకో ఆద్మీ కర్రేజో కొంతమంది మూర్ఖులు ఇది గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చిన్న పిల్లోడు వాడికి చాక్లెట్ ఇవ్వకుండా పక్కోడికి ఇస్తే నాకు కావాలని అడుగుతాడు, కానీ ఇంకోడికి ఇవ్వద్దని చెప్పడు. ఇప్పుడిప్పుడే ఈ రిజర్వేషన్ ఫలాలు అందుకొని ముందుకు వస్తున్న క్రమంలో మీకేం కావాలో అడగాలి, కానీ వాళ్ళకి అసలేం ఉండొద్దు అని అనటం మూర్ఖత్వం. ఈ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారని అడుగుతా ఉన్నా. ఈరోజు అనేక ఏళ్ల పోరాటం తర్వాత అనేక మంది జాతి బిడ్డల మరి కృషితోని వాళ్ళ 10% రిజర్వేషన్ తెలంగాణలో అమల్లో ఉంది. అందరం 10%గా ఉన్నాం కాబట్టి 10% అమలైతా ఉంది. నేను అడుగుతా ఉన్నా మా ఆదివాసీ బిడ్డలను, మరి మేము 70%గా ఉన్నాం, మీరు 30%గా ఉన్నారు. 32 కులాల్లో ఒక్క కులం 70% ఉంటే 31 కులం కేవలం 30% ఉంది. వీళ్ళని తీసేస్తే ఆ 10% మీకు ఉంటుందా అని అడుగుతా ఉన్నా. ఇంత చిన్న లాజిక్ మీరు ఎందుకు మిస్ అవుతున్నారు? మరి మిమ్మల్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు? మీరు ఇది సరి అయింది కాదు సోదరులారా, గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ ఈ మీటింగ్, ఈ ధర్నా, ఈ నిరసన ఎవరికి వ్యతిరేకం కాదు. కేవలం మన ఆత్మ గౌరవం. లంబాడీలంతా కష్టం వస్తే, జాతి బిడ్డలకు కష్టం వస్తే అందరం ఒక తాటి మీద ఉంటామని చెప్పడానికి మాత్రమే ఈ ఐక్య వేదిక అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మరి అన్న అన్నట్టు మరి పెద్దలు అమర్ సింగ్ తిలావత్ గారు ఉన్నారు, అక్కడే రెడ్డి నాయక్ గారు ఉన్నారు. మా జాతి బిడ్డలు జాతి కోసం పోరాడుతున్న ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కావచ్చు, లంబాడి హక్కుల పోరాటం సమితి కావచ్చు, లేకపోతే అలాగే సేవాలాల్ సేన కావచ్చు, అనేక సంఘాలు ఇక్కడికి వచ్చినాయి. మీకు తెలియంది కాదు, మీరు చాలా ఉత్సాహంగా మరి అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మేము ఇక్కడి నుంచి అడుగుతా ఉన్నాం, మరి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మాట్లాడే ప్రతి ఒక్కళ్ళం కూడా మాకు అవకాశం వచ్చినప్పుడు, మాకు బాధ్యత ఉన్నప్పుడు ఈ జాతి బిడ్డలు 2 అడుగులు ముందుకేయాలని మాత్రమే ప్రయత్నం చేసినాం. మా ప్రాణం ఉన్నంత వరకు కావాల్సినంత అయినాం. మా ప్రాణం ఉన్నంత వరకు డిటి నాయక్ అన్న అన్నాడు, హమ్ ఆంగ్రాని లార్రే తమార్ లార్ రాంచాగన్ మై ఏక్ జాతి బేటే నై తమార్ లారేన్ కుణస్థాయి పోరాడేన సిద్ధం. అది పోరాటం వ్యక్తుల ప్రయోజనం కోసం కాదు, ఏ రాజకీయ పార్టీ ప్రయోజనం కోసం కాదు, కేవలం మన జాతి బిడ్డల ప్రయోజనం కోసం అనేది మీరు మర్చిపోవద్దు అని చెప్తున్నాం. ఇన్నేళ్ల ఆలస్యంగా వచ్చిన ఈ రిజర్వేషన్ అప్పుడే ఎందుకు తీసేయమంటున్నారు? మరి ఎందుకు మీకెందుకు ఏ విధంగా ఉంటుంది? ఇవాళ నేను బీఆర్ఎస్ పార్టీ లేక మాజీ మంత్రిగా కాదు, మే గ్వారేర్ బేటీ నై పూచనిచు आज आता छेनीको నాయకులు తమాటి హమ్ దస్వాయి है కాయం करे छजको करो జాతిని కాపాడో తమార हाते सकेन के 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 कोनी कुणीती मीटिंग है आओ के మన కొంతమంది మూర్ఖులు ఆయర్ చేయని నేను కేరేకతో ఏ జాతిని కాయమతి తమ కాపాడొచ్చు కానీ ఏ గ్యారంటీ దోచక భరోసా దోచక నమ్మకం కల్పించవచ్చుక తమారు ప్రయోజనాలేని తప్ప జాతీయ ప్రయోజనాల వాసు ఆలోచించోగా మా దసి అంగళి జోడని విజ్ఞప్తి కరిచు. आज एक भैया हम मैं सीताराम भैया डीटी नायक भैया हम सेवन ये ప్రభుత్వం సజే పెద్దలేడి हम गे हम एकच के అబాల్ డిటి నాయక్ భయ్యా సీతారాం భయ్యా కోజు 2022 మా హైకోర్టే మా ఈ పీల్ घाले जना ఈ రాష్ట్ర ప్రభుత్వం మా మంత్రి గారు ఉండాడు రోజే అడ్వకేట్ అయితే ఈ రిజర్వేషన్ కువాయి కొడుకో సోరీతికో కునికో డొంకదారితికో కునికో లారేతి మునాగతి లాయజో కోని आपण పోరాటం आज आपण జాతిని గుర్తించారు, आपण సంస్కృతి आपण సాంప్రదాయాలు आपण కష్టాలు దేకన్ ఉన్నాడు గవర్నమెంట్ దీని బుజ్జి హమారు వెనకబాటు తరం సార్ తమ హమ్ కాయగో ఉంపర్ ఉంపర్ ఫరన్ ధాల్ శబ్ద करे जे चार आदमी देखन लारे सेर मुने मट्टी मत घालो उंदाड़ काई लके को ओनस तम सुप्रीम कोर्ट को उन्होंने सदा बंद कराओगे हम के। आज वो सीताराम भैया केरो सर हमारे डिमांड एक आज 2-3 वर्ष గొడవలు వేదన ఆదిలాబాద్ हम ग्वार भाई నష్టపోకే ఈ నాన్కి నాన్కి లడాయి ఓట్ లడాయి వతో సే జాతే నష్టం అసో కాయి జరగతో आज ప్రభుత్వం పెద్దలు తప్పకుండా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మేము ఒకటే తీర్మానం చేస్తున్నాం, 2022లో కొట్టుడు పోయినప్పుడు ప్రభుత్వం ఏం వాదించిందో సుప్రీంకోర్టు కూడా అదే చెప్పాలని మేము ఈ సభాముఖంగా తీర్మానం చేయబోతున్నాం. అలాగే ఈ రోజు దేశవ్యాప్తంగా మా లంబాడి బిడ్డలు ఆ రోజు సరి అయిన అవగాహన లేకుంటే వివిధ కులాల్లో కలిసి ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలని మన పక్కనే ఉన్న మహారాష్ట్రలో కూడా మొన్ననే ముగ్గురు చనిపోయారు దీక్షలు ధర్నాలు చేసి.
కోరుకునే డిమాండ్ ఉన్న ప్రతి దగ్గర ఇవాళ ఉన్న కేంద్ర ప్రభుత్వం వాళ్ళని ఎస్టీ జాబితాలో చేర్చాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో కోటి మంది కూడా మాట్లాడని సుగా మరి కొంకిణి భాషను మరి 8వ షెడ్యూల్లో చేర్చారు. కానీ దాదాపు 12-13 కోట్ల మంది మాట్లాడే లంబాడి భాషకు మాత్రం మరి ఆ అదృష్టం ఎందుకో దక్కలేదు. మనం పోరాటం చేస్తున్నప్పటి నుంచి దేశవ్యాప్తంగా 32 భాషలను అధికారి భాషగా గుర్తింపు పొందింది. కానీ మనకు ఆ అదృష్టం దక్కలేదు. మేము ఇంకా కేంద్రం దగ్గర, ఇంకా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర మాకు రావాల్సిన హక్కుల కోసం పోరాడుతుంటే ఇంకోవైపు ఉన్న హక్కులు తీసేయడానికి ప్రయత్నం చేయటం శోచనీయం, దుర్మార్గం. ఇవాళ మీరు అంటున్నారు ఐఏఎస్లు వాళ్లే ఉండాలా, ఐపీఎస్లు వాళ్లే ఉండాలా అంటే అది కేంద్రం నిర్ణయిస్తుంది. నువ్వు ఇచ్చిన రిజర్వేషన్ ద్వారా కష్టపడి నిజాయితీతో ఎక్కడో తిని తినక చదువుకున్న మా బిడ్డలు ఇవాళ ఐఏఎస్లు అయితే దానికి రాష్ట్ర ప్రభుత్వం పరిధి ఏంటా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో 12 ఎస్టీ రిజర్వేషన్ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో 33 లక్షల మంది ఉన్న లంబాడి బిడ్డలు కేవలం 5 మాత్రమే ఉన్నారు. 7 లక్షలు ఉన్న అన్ని కులాల నుంచి 7 ఉన్నారు. 2 పార్లమెంట్లు ఉంటే ఒక పార్లమెంట్ లంబాడికి, ఒక పార్లమెంట్ ఆదివాసీకి ఉంది. మాకెక్కడ ఎక్కువ లాభం జరిగిందో మా సోదరులు చూడాలి. చాలా మంది మా సోదరులు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. రాంబల్ నాయక్ గారి నాయకత్వంలో అందరినీ కూడా స్వాగతం తెలియజేస్తూ సభ జరుగుతూ ఉంది. సహకరించాల్సిందిగా మా బియావన బాయుని సేని విజ్ఞప్తి కరించు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు. ఇవాళ నేను ఈ వేదిక నుంచి एक గ్వారేర్ బేటీనే విజ్ఞప్తి కరించు. ఈ ఆజ తమేవాళ్ళ కోని తప్పకుండా ఉజి ఆంగ జావణం. అప్పుడు బేటి బేటా కొత్తగూడెమే మీటింగ్ घाले, వరంగలే घाले, మహబూబాద్ ఉజి కత్తి కత్తికో घाल రే సేనే వంగ జత్ర సంఘీ భావం తెలుపో మద్దతు దో హంసదా మునాగరాజా. आज मैं भिया ने डीटी नायक भिया ने, अमर सिंह तिलावत सारे ने, रेडिया नायक सारे ने आणि सीताराम भिया ने छजे से పెద్ద మనుషులైన సంఘాలే నాయకులను కేరిచు. एक గ్వారేర్ బేటీనే తమ్ एक పిలుపు దోతో మార్ బాధ్యతగా తప్పకుండా మునాగరేన కామ్ కరేనే मैं एक గ్వారేర్ బేటీనే తమేనే సహకరించు మార్ మద్దతు దూచుగేన్ కేతి హుయి ఉజి రాస్ భలి కర్నోగేన్ छे पण उजी रास भले आदमी मोटे आदमी ఎదురు దేख रहे छे। మార్ విజ్ఞప్తి ఎక్కజ్ बाई वाते करना की भिया वाते करना के उजे चार वाते करतो डगर जावांगे मत केलो। अपनी बाध्यता आज भैया का जो सारी राष्ट्र केंद्र में एवढी देख रही है। सुप्रीम कोर्ट राष्ट्र ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వమే లక్కిచ તમારા రాష్ట్ర में તમારા देश में ग्वारे स्थितिगతులు काई हम काई మరి ఈ లకణం एक उन्होंने पूछ रही है। अपन सेवेन ఐక్యంగా రతో अपन से अपन బలం కాయకు దక్కాలతో आज अपना कुणीती कच उनाडे रवींद्र भी आया कोनी आज रवींद्र नायक केरो लमड़वाड़ी आओ ना वोटे छे वोटे नरी तो गावड़ी नहीं को भ्यासी नहीं को कचको लाती धकल देते वोटे छे करे जतरा चमक रहे छे यही सुधा न उनाडे अपने कोई करे नहीं कुणी को दया दाक्षिण्य लेती अपने అవసరం చేయని రాజ్యాంగం આપણે కల్పించుకో హక్కు ద్వారా మాత్రమే आज ఈ అవకాశాలు పొందను ఆయే అవకాశమైన సద్వినియోగం కర్లేన్ జాతిని మునాగలారేచుకో మారి యాడి బాపునే సేనే దసి ఆంగళి జోడ్తి హుయి ఈ స్ఫూర్తి ఈ పోరాట పటిమ ఉజి ఆంగ గ్వార్ లంబాడి జాట్ కత బలాతో తాయవస్తం సేవేన్ సిద్ధంగా రణోకైన కేతి హుయి సేనే రామ్ రామ్ నమస్కారం. జై సేవాలాల్, జై నారాయణ భవానీ.
జై సేవాలాల్. గౌరవ జాతిని ఉద్దేశించి మాట్లాడిన సత్యవతి అక్క గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా స్పీకర్లు దయచేసి చెప్తున్న సంయమనం పాటించండి. అనేక జిల్లాల నుంచి వచ్చారు. సిద్దిపేట నుంచి భూక్యా మంగ భిక్షపతి సతీష్ గారు, బిల్లు నాయక్ గారు, అదేవిధంగా రామచంద్ర నాయక్ గారు, ధిరావత్ తిరుపతి గారు, గోర్ సేన నుంచి రాజు గారు, సేవాలాల్ సేన నుంచి రాజు గారు కూడా వచ్చేసారు. కాబట్టి గోర్సిక్వాడి జగన్ గారు, మధ్య మధ్యలో అందరం చెప్తామన్నా దయచేసి సంయమనం పాటించండి తెలియజేసుకుంటూనే ఇప్పుడు స్పీకర్లు దయచేసి స్పీకర్లు
రామ్ రామ్, జై సేవాలాల్. ఏక్ వాట్ ఏక్ జాట్ చోగోట్ చౌహాన్ బారగోట్ కుమార్ 27 పాడ భుక్యా 52 పాడ వాడితేనే సేన తయారు సేన్ రామ్ రామ్ కేతు. आज తెలంగాణ రాష్ట్రంలో జరిగినదిగో ఏదైతే అపనమ్మకాలు అసత్యాల మీద పోరాటం చేయడం కోసం తయారు చేరే పేరు పేరున ధన్యవాదాలు కేతో మాజీ మంత్రివర్యులు అలాగే డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే రెడ్డినా గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
దయచేసి జాగ్రత్త సంయమనం పాటించడం.
ఎవరి సౌండ్ ఆయన మంత్రి వాత करते तम साउंड आने तो साउंड आरी को ఎవరి కంప్లైంట్ कर रहे थे तुम దయచేసి బగల్ जानो कर रहे थे ప్లీజ్ ప్లీజ్ होते थी साउंड पर चढ़ जाओ तो भैया एक आपने भैया साउंड पर चढ़ जाओ पड़ जाओ प्लीज भैया बात कर जरा तुम దయచేసి బగల్ रहनो
ఆర్గనైజర్ right side sound box తగిన హోటల్ సర్వ దర్శక్
ఓకే ఓకే.
बगल करो सर क्लीन आपण चलो सुपो विजयदार सुपो તમારે આપણો ક્લિયર કરો దయచేసి లార్బీ ఆદమి వరిచే బియా ढाई आपण ఈ కర్ల ధకల तो ఆచరణి బియా బియా వాసునాయక్ బియా స్వాగతం సుస్వాగతం.
లారసే
లంబాడి హక్కుల పోరాట సమితి నాయకుడైన లంబాడి హక్కుల పోరాట సమితి నాయకులైన వాసు బియాని స్వాగతం స్వాగతం. आपण రెడ్డి అభియా వాత కరితే దయచేసి సామాన్లు
సైలెన్స్ సైలెన్స్.
దయచేసి कौन कौन आया को તમારે શેર નામ को शेर नाम लखला छे कुनी नाराज हो मतो ये अपने जाते छे దయచేసి అర్థం కరలో. తమ్ కున్ కున్ का हमें मालूम छे కాబట్టి అత మన లఖలు మన కేతో దయచేసి అత స్పీకర్ నేను కుని చేయి ప్లీజ్. సంయమనం పాటించాలి దయచేసి.
జై తెలంగాణ, జై లంబాడా. ఈరోజు హైదరాబాద్ మహానగరంలో బంజారా జాతి, లంబాడా జాతి తరఫున నిర్వహిస్తున్న ఈ సభ కన్వీనర్ తమ్ముడు శ్రీ కరాటే గారు, ఇక ఆయనతో పాటు మా నెహ్రూతో సహా ఎంతో మంది యువకులు ఉన్నారు. వారికి ఉస్మానియా యూనివర్సిటీ వచ్చినటువంటి విద్యార్థి సంఘాల సోదరులందరికీ, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మన గోర్ భాయ్ సోదరులకు, తమ్ములకు, బాయియోనే భియానే వేదిక పైన మంచ్ పైన కూర్చున్న సీనియర్ మాజీ మంత్రి మన ఆదిలాబాద్ జిల్లా శ్రీ అమర్ సింగ్ తిలావత్ గారు, అదేవిధంగా సాధు గారు, సత్యవతి రాథోడ్ గారు, డిటి నాయక్ గారు, మా సీతారాం నాయక్ గారు, శ్రీమతి మాలత్ కవిత ఎంపీ గారు, ఇక మాజీ శాసనసభ్యులు శంకర్ నాయక్ గారు, ఇంకా ఎంతో మంది వచ్చారు. ఎవరి పేరు తీసుకోకపోతే ఏమనుకోందు, రామచంద్రుడు నాయక్ గారు, ఇంకా ఎంతో మంది మహానుభావులు వచ్చారు. వారికి దయచేసే భాయివనే భియావనే సేనే ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వాళ్ళు కేదినో సేన ఏ సందర్భమేమా హాత్ జోడన్ రామ్ రామ్, హాత్ జోడన్ రామ్ రామ్. అందరికీ నమస్కారం. ఇవాళ మనం సంతోషంతో రాలే. నాకున్న అభిప్రాయం చెప్తా, ఎవరు ఉన్నా ఏ పార్టీలు ఉన్నా తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇది జాతి సమస్య, మన కులం సమస్య. ఇవాళ మన కులాన్ని కొంతమంది దొరలు, కొంతమంది కొన్ని పార్టీల నాయకులు మనల్ని చూసి ఓర్వలేక, మన జాతి అభివృద్ధిని చూసి ఓర్వలేక ఈరోజు మనల్ని ఏ విధంగానైనా వీళ్ళను గిరిజన జాబితా నుంచి తొలగించేయాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ఇది ముసుగుల గుద్దులాట ఉంది. మనోళ్ళు చెప్తున్నారు అట్లా మాట్లాడకు ఇట్లా మాట్లాడకు. నేను మీకు అందరికీ ఓపెన్ గా చెప్తున్నా, ఈరోజు ఇనుతంబి పత్రికా ప్రతినిధులకు కూడా నమస్కారం. ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు సుప్రీం కోర్టులో లంబాడా జాతిని గిరిజన జాతి నుండి తీసివేయాలి అని సుప్రీంకోర్టులో వాళ్ళు పిటిషన్ వేసిండ్రు. ఇది సమస్య, అర్థం చేసుకోండి. అసలు మనకు వాస్తవం చెప్పాలంటే మనకు స్వరాజ్యం వచ్చినాక రాజ్యాంగం 1952లో రాశారు. అప్పటి నుంచే మనకు రిజర్వేషన్ అమలు కావాలి న్యాయంగా. కానీ కారణం ఏంటో 25 సంవత్సరాలు 76, 80 వరకు కూడా మన డీనో.